Hello guys, welcome back to my channel. Guys, చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేయక. చాలా మంది అయితే అడుగుతున్నారు వీడియోస్ చేయట్లేదు ఎందుకు అని చెప్పేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. దానికోసం అయితే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే యూట్యూబ్లో కొత్త కొత్త అప్డేట్స్ వచ్చాయి, కొన్ని వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. దానిపై అయితే ఈరోజు అయితే మాట్లాడుకుందాం మనము. ఇక నేను వీడియోస్ ఎందుకు చేయటం లేదంటే మన ఛానల్కి అయితే కొన్ని స్ట్రైక్స్ అయితే వచ్చాయి, దానివల్ల అయితే మనకు వ్యూస్ అయితే రావట్లేదు. అందుకే 1-2 మంత్స్ నుంచి అయితే నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. అందుకే వీడియోస్ అయితే మనకు డిలే అవుతున్నాయి. ఇంకా కొన్ని వ్లాగ్స్ కూడా చేశాను ఈ మధ్యలో, దానికి కూడా పెద్దగా వ్యూస్ అయితే రాలేదు. ఇంకా చాలామంది అయితే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా అడుగుతున్నారు ఏ విధంగా వ్యూస్ వస్తున్నాయి, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే కాపీరైట్ వస్తుంది, అలాగే స్ట్రైక్స్ పడుతున్నాయి అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతున్నారు. దానికి సొల్యూషన్ అయితే ఈరోజు అయితే మీకు చెప్తాను. అలాగే చివరి వరకు మన వీడియోని చూడండి. ప్రతి ఒక్కరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు, వీడియోని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మీకు నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి. మీకు ఇలాంటివి మీకు తెలిసిన, మీ ఫ్రెండ్స్కు తెలిసిన కానీ కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇక వీడియోస్ ఏ విధంగా పోస్ట్ చేయాలి, ఏ టైంలో పోస్ట్ చేయాలి, ఎలా పోస్ట్ చేస్తే మీకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే మీకు ఏ విధంగా ఎర్న్ చేసుకోవచ్చు యూట్యూబ్లో అని చెప్పేసి చాలామంది అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. ఈరోజు అయితే వాటికైతే క్లారిఫై అయితే నేను చెప్తాను. చివరి వరకు అయితే చూడండి వీడియోని. ఇక వ్యూస్ మనకు రావాలి అంటే ఒక టైం అనేది ఉంటుంది, ఆ టైంలో మీరు ఫాలో కండి. మార్నింగ్ టైంలో 8 నుంచి 10 మధ్యలో అయితే పోస్ట్ చేయడానికి వీలు చూసుకొని ఆ టైంలో అయితే పోస్ట్ చేయండి. అలాగే ఈవినింగ్ టైంలో 4 to 8 మధ్యలో అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ఆ టైంలో పోస్ట్ చేయడం వల్ల చాలామంది అయితే ఆ టైంలో చూసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక మిడిల్ టైంలో అయితే వాళ్ళు ఆఫీస్లోకి వెళ్ళడం కానీ, స్కూల్ టైం కానీ ఇలాంటివి అయితే ఉంటాయి. దానివల్ల వ్యూస్ అయితే రావు. ఈ టైంలో అయితే మీరు వీడియోస్ పోస్ట్ చేయండి, మంచిగా అయితే వ్యూస్ వస్తాయి, అలాగే సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయండి. ఒక మీనింగ్ అంటే ఉపయోగపడే విధంగా అయితే వీడియోస్ అయితే చేయండి, అప్పుడైతే మీకు వ్యూస్ వస్తాయి. అలాగే మీ ఛానల్ అయితే మానిటైజేషన్ అవుతుంది. ఇంకా మీకు ఫర్దర్గా మనీ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇంకా చాలామంది జాబ్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసి ఎర్న్ చేసుకోవచ్చు. ఇక వ్యూస్ కూడా మంచిగా వస్తాయి. అలాగే ఓన్ వాయిస్ తోటి వీడియోస్ చేయండి. అప్పుడైతే మీకు కాపీరైట్స్ కానీ స్ట్రైక్స్ కానీ ఇలాంటివి అయితే పడవు. చాలామంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడుతున్నారు, ఇంకా వేరే వాళ్ళే తీసుకొచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేయడం వల్ల కాపీరైట్స్ అయితే పడతాయి. అలా కాకుండా కాపీరైట్ లేని మ్యూజిక్ అయితే కొన్ని ఉంటాయి, వాటిని అయితే బ్యాక్గ్రౌండ్లో మీరు మ్యూజిక్ని కానీ అలాగే దాన్ని యాడ్ చేయండి. అప్పుడైతే మీకు కాపీరైట్ పడవు, స్ట్రైక్స్ రావు. నేను అలా చేయడం వల్ల కొన్ని నాకు ఈ మధ్యలో అయితే స్ట్రైక్స్ వచ్చాయి. కనీసం మీరు వేరే వాళ్ళ ఫోటో పెట్టినా కూడా ఈ మధ్యలో అయితే స్ట్రైక్స్ వేస్తున్నారు. మీరు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇచ్చి మీరు ముందు వాళ్ళ ఫొటోస్ పెట్టినా కూడా ఈ మధ్యలో అయితే స్ట్రైక్స్ వేస్తున్నారు. దానివల్ల చాలామంది అయితే డిసప్పాయింట్ అయ్యి కొత్తగా పెట్టిన ఛానల్ వాళ్ళు వ్యూస్ రావట్లేదు, నాకు కాపీరైట్స్ వస్తున్నాయి, స్ట్రైక్స్ వస్తున్నాయి అని చెప్పేసి అయితే మొత్తానికైతే తీసేస్తున్నారు ఛానల్ను. అలా తీయటం వల్ల మీరైతే ఫర్దర్గా ఇంకా హోప్స్ అయితే ఉండవు. చాలామందికి అయితే ఈ విధంగా చేయడం వల్ల అయితే హోప్స్ పోతాయి. యూట్యూబ్ని తీసేయడానికి కానీ వాళ్ళు చేయడానికి ఇట్లా ఇంట్రెస్ట్ చేయరు. ఇలాంటి తప్పులు అయితే చేయకండి. చాలా వరకు అయితే కాపీరైట్ లేని వీడియోస్ అయితే చేయండి, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి, మంచిగా వ్యూస్ వస్తాయి. ఫర్దర్గా మీకు రెవెన్యూ కూడా మంచిగా జనరేట్ చేసుకోవచ్చు. ఇంకా జాబ్స్తో పోలిస్తే ఇది కూడా ఒక రకమైన ఇన్కమ్ అని చెప్పుకోవచ్చు. మీరు పార్ట్ టైంలో ఇట్లా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలామంది చెప్తుంటారు కానీ కొన్ని కొన్ని ట్రిక్స్ అయితే చాలా వరకు చెప్పరు. ఇలాంటివి కొన్ని తెలుసుకొని ఆ విధంగా మనం ఫాలో అప్ అయితే మంచిగా అయితే ఛానల్ అయితే గ్రో అవుతుంది. ఇలాంటివి తెలుసుకొని మెల్లమెల్లగా వీడియోస్ ఎవరెవరు ఏ విధంగా పోస్ట్ చేస్తున్నారు, ఏ టైంలో పోస్ట్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది చెప్తారు, వాళ్ళను చూసి ఫాలో అయ్యి నేర్చుకొని వీడియోస్ని అయితే పోస్ట్ చేయండి. మంచిగా మీకు రెవెన్యూ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి యూట్యూబ్లో. ఇంకా ఎన్ని వీడియోస్ లాంగ్ వీడియోస్ పెడితే అంత మంచిది, దానివల్లనే ఎక్కువ వరకు అయితే అమౌంట్ వస్తుంది. ఇంకా షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల చాలా అంటే సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ రెవెన్యూ అయితే జనరేట్ కాదు. అలాగే వాచ్ అవర్ గిట్లా తొందర కాదు. వాచ్ అవర్ కావాలి అంటే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. అలాగే ఓన్ వాయిస్తో ఉన్నట్టు అయితే పోస్ట్ చేయండి. అప్పుడైతే మీకు ఎక్కువగా మీకు వాచ్ అవర్ అవ్వడం ఉంటుంది. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగే 4000 అవర్స్ వాచ్ అవర్ రావాలి. అందువలన మీరు ఎక్కువగా అయితే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ఇది గైస్ ఈరోజు అయితే మన వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా చేయండి ప్రతి ఒక్కరైతే మీరు యూట్యూబ్లో అయితే కంపల్సరీ అయితే సక్సెస్ అవుతారు. ఇది గైస్ ఈరోజు అయితే మన ఛానల్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. అలాగే లైక్ షేర్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా గైస్? ఇది గైస్ ఈరోజు వీడియో. Thank you.